జాన్ ఎడిత్ హేవార్డ్, గుర్తుపెట్టుకోండి, చాలా విలువైన పేరు ఇది. ఎందుకు విలువైందంటే ప్రభువులోకి తెచ్చింది ఈమె. భక్త సింగ్ గారిని ప్రభువులోకి తెచ్చింది ఈమె. నా ఇంట్లో ఏంటి తలుపు కొట్టావంటే, రెంట్కి ఇస్తా అన్నారు కదా ఇల్లు, నాకు రెంట్ కావాలి. ఏ దేశం మీదేని అడిగిందంట. భారతదేశం అని చెప్పాడంట. ఏం చదవడానికి వచ్చావు? ఫలానా చదువు, ఇంజనీరింగ్. ఓకే, రెంట్కు ఉండమని చెప్పింది. ఆయన ఇక ప్రతిరోజు కాలేజీకి వెళ్ళడం, కాలేజీ అయిపోయిన వెంటనే క్లబ్కి వెళ్ళడం, college club, college club, college club. Club అంటే ఎన్నింటికి వదిలిపెట్టేది? ఒకళ్ళైతే తెల్లారి ఇందాక అక్కడే ఉండి వస్తారు. భక్త్ సింగ్ గారు ఏ అర్ధరాత్రిలో 1 గంటకు ఇంటికి వచ్చి తలుపు కొట్టేవాడు అంటే ఊక్కుంటా వచ్చి కొడితే ఆమె.